నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
YSR కడపజిల్లా rajampet నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం పరిధిలో జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున పెన్న పేరూరు గ్రామంలో కుల అహంకారంతో గజ్జల వెంకట సుబ్బారెడ్డి వేడివేడి నూనెతో దాడి చేయగా కడప రిమ్స్ యందు ప్రాణాపాయ స్థితిలో కదిరి ప్రభాకర్ చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ్ మరియు సిజేఏసీ రాష్ట్ర అధ్యక్షులు బ్రదర్ మోజోస్ మాట్లాడుతూ రాష్ట్రంలో కుల వివక్షతో కులహంకారంతో ఉన్నటువంటి వాళ్ళని రాష్ట్రానికి దేశానికి కుల వివక్ష చూపిస్తే ఏం జరుగుతుంది అనే విధంగా కఠినంగా శిక్షించాలని కోరుతూ, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో పన్నెండు జూలై జరిగిన ఈ సంఘటనలో ఈ రోజుటి వరకు కేసు రిజిస్ట్రేషన్ జరగలేదంటే ఏమనుకోవాలి అంటూ ప్రశ్నించారు.
మతోన్మాదం అంతం, సీజేఏసీ పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ముఖ్య గమనిక, ఈరోజు ఒంటిమిట్ట ప్రాంతంలో మరి సిఐ గారి యొక్క ఆఫీస్ దగ్గర మనం ఉంటూ ఉన్నాం. నాతో కూడా చాలా మంది పెద్దలు ఆ యొక్క మాల మహానాడు విషయంలో వీరు అందరూ కూడా పోరాటానికి మన కదిరి ప్రభాకర్ గారి విషయంలో జరిగినటువంటి ఆ యొక్క ఘోరమైన పరిస్థితి ఏంటంటే, మరి ఆ రెడ్డి గారి కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి కుల అహంకారముతో మరి ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి పైన నూనె పోసి కాల్చడం జరిగింది. ప్రాణ ప్రమాదం చేయాలని చూశాడు, ఆ భగవంతుడు అతను బ్రతికించారు. నిజంగా ఇలాంటి ప్రపంచంలో ఎక్కడ జరగకూడదు. అలాంటిది ఒంటిమిట్ట ప్రాంతంలో ఈ ప్రదేశాలు జరిగిన దీన్ని మేము ఖండిస్తున్నాం సీజేఎస్ తరఫున. అయితే ఆ యొక్క విషయాల్లో మేము మాట్లాడడానికి వస్తే సమయానుకూలంగా మరి పెద్దలు డిఎస్పీ గారు సార్ గారు కూడా రావడం జరిగింది. ఆ సార్ గారితో మేము మాట్లాడాం, సిఐ గారితో మేము మాట్లాడాం. మేము మాట్లాడినప్పుడు మంచి స్పందన మరి వారి ద్వారా మేము విన్నాం. మరి ఈరోజు సాయంకాలం కల్లా ఆ యొక్క భయంకరమైన పరిస్థితి చేసినటువంటి సుబ్బారెడ్డిని అరెస్టు చేస్తానని చెప్పడం జరిగింది. ఒకవేళ చేయని పక్షంగా రేపు మధ్యాహ్నం వరకు చూడండి, లేకపోతే మీ ప్రయత్నం కూడా చూడమన్నారు. కానీ డిఎస్పీ గారి మీద, సిఐ గారి మీద మాకు మంచి నమ్మకం కుదిరింది. చాలా మంచి స్పందించారు. వారు తప్పకుండా ఆ కార్యం చేయబోతున్నారు. కనుక అన్యాయం ఇక్కడే కాదు ఎక్కడ జరిగినా వారిని తప్పకుండా ఖండించి దండించి వారిని శిక్షించాలని మేము కోరుతూ ఉన్నాం. మేమందరం ఒక మనసుతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. కనుక ఈ విషయంలో ప్రభాకర్ గారికి, కదిరి ప్రభాకర్ గారికి న్యాయం జరగాలి. వారి కుటుంబం ఎంతో మరి వేదనతో ఉంది. వారి వేదన సమకూర్చబడినట్లు, వారికి న్యాయం జరిగినట్లు మరి దైవ మరి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు, విన్నారు. అన్ని విషయాల్లో న్యాయం చేస్తారని నమ్ముతూ మేమందరం కాస్త ఈ రోజు ఓపిక పడతా ఉన్నాం. ఇది అలాగే జరగకపోతే రేపు ఇంకా కాస్త ముందుకెళ్లి అందరం ఇంకా వేల కొలది జనంగా వచ్చి ఇక్కడ ఈ యొక్క ప్రాంతాల్లో నిరసన ధర్నా చేయడం జరుగుతుంది. కనుక మేము ఆశిస్తున్నాం, పెద్దలు చెప్పిన మాటను బట్టి ఖచ్చితంగా ఆ యొక్క మతోన్మాదిని అరెస్టు చేస్తారని, ఆ భయంకరమైన స్థితి శిక్ష వేషం జరిపించిన ఆ సుబ్బారెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని నమ్ముతున్నాం. నమ్మి మేమందరం సెలవు తీసుకుని వెళ్తున్నాం. తప్పకుండా ఆ కార్యం జరగాలని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఖండించి శిక్షించి రిమాండ్కు పంపాలి. ఇది మా సీజేఎస్ తరఫున మేము కోరుకుంటున్న ఒక కోరిక. Thank you.
Hospital పోయి పరామర్శించి ఇక్కడికి వచ్చి స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో మన డిఎస్పీ సార్ గారిని కలవడం జరిగినది. డిఎస్పీ సార్ గారు, సార్ ఇంతవరకు మూడు రోజులు జరుగుతూ ఉన్న బాధితులపై ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అడగడం జరిగినది. డిఎస్పీ గారు నాకు నిన్నే తెలిసింది, ఇమీడియట్గా నేను ఎఫ్ఐఆర్ రెడీ చేస్తున్నాను, ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే ఈరోజు సాయంత్రం కల్లా వాళ్ళు చేసుకొచ్చి అరెస్ట్ చేస్తామని చెప్పారు. అరెస్ట్ చేయని పరిస్థితుల్లో రేపు రాస్తారోకో చేస్తామని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. సార్ గౌరవించి రేపు తప్పకుండా ఈరోజు సాయంత్రం కల్లా మేము అరెస్ట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగినది. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో మళ్ళా పురోగతి కాకుండా ఉండాలంటే ఇలాంటి వారిపై కఠినంగా చర్యలు తీసుకొని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. జై భీమ్.